అక్కడ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో
తన దగ్గర ఉన్నదానికంటే ఇంకా ఎక్కువగా సహాయం చేసేటువంటి గొప్ప మనసున్న వ్యక్తి. ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా అటువంటి వాళ్ళే.
అది ఎముక ఎముక కాదు, నరం ఉంది ఆయనకి.
అసలు చేతికి అటువంటి మహానుభావుడి ఆశ్రయంలో మీరు ఇక్కడ శిక్షణ పొందుతున్నారు, చదువుకుంటున్నారు.
చేతికి నరం ఉంది అంతే, ఎముక లేదు.
మీరందరూ గొప్ప స్థాయికి రావాలని కోరుకుంటూ, ఈ ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అనే దానికి గుర్తుగా ఈ చేత్తో మనం ఏమైనా చేయొచ్చు. 10 మందికి సహాయం చేయొచ్చు, లేకపోతే 10 మందిని పీడించవచ్చు కదా. కానీ ఇక్కడ ఉన్నటువంటి మహానుభావులు రమణన్న, వెంకటనారాయణ సార్ అందరూ కూడా అందరికీ సహాయమే చేస్తున్నారు. ఈ పాట పాడదాం. కష్టజీవికి సాయం చేయని చేతులెందుకంట, కుంగినోళ్లను లేవనెత్తని మాటలెందుకంట, కష్టజీవికి సాయం చేయని చేతులెందుకంట, కుంగినోళ్లను లేవనెత్తని మాటలెందుకంట, సైరా అన్నా లేరా చిన్నా, సైరా అన్నా కలసిరారా చిన్నా, మంచిని పెంచని వంచన తుంచని మనుషులెందుకంట, కష్టజీవికి సాయం చేయని చేతులెందుకంట, కుంగినోళ్లను లేవనెత్తని మాటలెందుకంట, కొండలు బద్దలు కొట్టాలన్నాయి చేతులే, మరి గుండెల్లో దీపాలు పెట్టాలన్నాయి చేతులే, కొండలు బద్దలు కొట్టాలన్నాయి చేతులే, మరి గుండెల్లో దీపాలు పెట్టాలన్నాయి చేతులే, బానిస సంకెళ్ళు తెరిచేసింది చేతులే, పడగొట్టినా నిలబెట్టినా అవి చేతులే, కష్టజీవికి సాయం చేయని చేతులెందుకంట, కుంగినోళ్లను లేవనెత్తని మాటలెందుకంట, మట్టిని మణిగా మార్చాలన్నాయి చేతులే, మమతల వంతెన కట్టాలన్నాయి చేతులే, మట్టిని మణిగా మార్చాలన్నాయి చేతులే, మరి మమతల వంతెన కట్టాలన్నాయి చేతులే, మానవ లోకం నిర్మించేది చేతులే, మానవ లోకం నిర్మించేది చేతులే, శ్రమ పంచిన సిరి పెంచిన అవి చేతులే. ఆ కష్టజీవికి, కష్టజీవికి సాయం చేయని చేతులెందుకంట? మీరు చప్పట్లు కొడుతూ తాళం వేయాలి. ఇప్పుడు వీళ్ళందరూ మీకు సహాయం చేయడానికి వచ్చారు. మహానుభావుడు మీకు అండగా నిలబడ్డాడు రమణన్న. కష్టజీవికి సాయం చేయని చేతులెందుకంట? కుంగినోళ్ళను లేవనెత్తని కంట. లేరా అన్నా, కలసి రారా చిన్నా, మంచిని పెంచని వంచన తెంచని మనుషులెందుకంట? కష్టజీవికి సాయం చేయని చేతులెందుకంట? కుంగినోళ్ళను లేవనెత్తని మాటలెందుకంట?